తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు శివ నరసింహ తంత్రి గారు ఉన్నారు. గురుగారు మనకి కేరళ నుంచి వచ్చారు. కేరళ పద్ధతిలో అసలు ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిది అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
స్వామి శరణం, శేషాస్త్ర శరణమయ్యప్ప.
గురుగారు, అసలు పితృదోషాలు అంటే ఏంటి? అసలు మన జాతక చక్రంలో మనం కూడా చూసుకోవచ్చు ఏ దోషాలు ఏ విధంగా ఉన్నాయి అన్నట్టు.
అసలు పితృకర్మ దోషం గిట ఉంటే గిట మనిషి ఎంత డె ఎంత వర్క్ చేసినా ఏది చేసినా డెవలప్ కావడం కష్టం అన్నమాట. అంటే ఏదో విధంగా వాళ్ళకి ఎన్నో ఆటంకాలు రావడం, ఉన్నత స్థాయికి వెళ్ళేటప్పుడు మళ్ళీ స్ట్రక్ అయిపోయి కింద పడిపోవడం, అంటే ఏది కూడా పితృకర్మ దోషం ఉంటే ఎండ్లో కూడా సక్సెస్ కాలేమన్నమాట. ఎండింగ్ టైంలో వచ్చేసి అది బ్రేక్ పడిపోతుంది. మనకు ఎగ్జామ్స్ అంటే స్టా చిన్నప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. ఏదో విధంగా ప్రాబ్లం రావడం, ఏదో విధంగా ఇబ్బంది పడడం, ఎగ్జామ్స్లో కానీ జాబ్లో పరంగానే జాబ్ వస్తుందంటే ఇమీడియట్లీ బ్రేక్ కావడం, ఓ పది జాబులు మనం ఇంటర్వ్యూకి వెళ్తే కానీ ఏదో ఒకటి దాంట్లో సక్సెస్ అయిపోవడం, బిజినెస్లో కూడా మంచి అంటే మంచి బిజినెస్ మంచి స్థాయికి వెళ్ళేటప్పుడు బ్రేక్ అయిపోయి మనకి వెనక రావడం, డబ్బు పరంగా కూడా ఇబ్బంది రావడం, అన్నిటి పరంగా కూడా అన్నిటి పరంగా కూడా పితృకర్మ దోషం అంటే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బందులు
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడిగింది పితృకర్మ దోషం ఫస్ట్ ఎలా ఉందో తెలుసుకోవాలి కదా మనం. పితృకర్మ దోషం ఎలా ఉంటుంది, అసలు ఎలా వస్తుంది, పితృకర్మ దోషాన్ని మన జాతక చక్రంలో ఏ రాశులు ఎలా ఉంటే, ఏ గ్రహాలు ఎలా ఉంటే మనం పితృకర్మ దోషం చూసుకోవచ్చు అని చెప్తాం. రాహు శని కలిసి ఉంటే పితృకర్మ దోషం ఉంటుంది. మన చార్ట్లో జాతక చక్రంలో రాహు భగవానుడు, శని భగవానుడు రెండు గ్రహాలు ఒకటే బాక్స్లో ఉంటే ఇట కలిసి ఉంటే మనకు పితృకర్మ దోషం ఉంటుంది. అదేవిధంగా శని భగవానుతోటి కేతు గ్రహ కలిసి ఉంటే మాతృకర్మ దోషం ఉంటుంది.
ఓకే.
అర్థమైంది కదా? ఇందులో పితృకర్మ దోషం అనేది ఇందులో వస్తుంది. ఇందులో ఏంటంటే ఆడవారికి ఎంత భాగం ఉంటుంది, మగవారికి ఎంత భాగం ఉంటుంది తెలుసుకోవాలి ఫస్ట్. మనకు పితృకర్మ దోషము మగవారికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఆడవారికి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అందులో పితృకర్మ దోషం కానీ మాతృకర్మ దోషం అయినా సరే పితృకర్మ దోషం ఉంటుంది, మాతృకర్మ దోషం ఉంటుంది.
రెండు ఉంటుంది.
అందరూ పితృకర్మ దోషమే చూస్తుంది కానీ మాతృకర్మ దోషం ఎవరు చూస్తలేరు. మాతృకర్మ దోషం కూడా దోషమే కదా, ఇది కూడా చూడాలి, అది కూడా చూడాలి. ఈ రెండింటిలో జాతక చక్రంలో మనకి ఏదైతే ఏ కర్మ దోషం ఉందో చూస్తే సార్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. తర్వాత మనకు ప్రతి ఒక్కరు కూడా నా దోషాలు ఉంటాయి, ఏ దోషం అష్టశంలో అన్నీ ఉంటాయి. ఇందులో ప్రత్యేకంగా మనకు పితృకర్మ దోషం గురించి మాట్లాడే కాబట్టి దాని గురించి చెప్తున్నాను. అదేంటంటే మనకు పితృకర్మ దోషం అని ఇలా చూసుకోవాలి. మాతృకర్మ దోషం వచ్చేసి శని భగవాన్, శని గ్రహం నుంచి శనీశ్వర గ్రహం నుంచి కేతు ఉంటే మాతృకర్మ దోషము, రాహు ఉంటేనేమో పితృకర్మ దోషం. మాతృ ఆడవారికి మగవారికి సమఫలంలో ఉన్న మగవారికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటే ఆడవారికి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అది పెళ్ళి అయిపోయినాక మొత్తం పోతుంది. అర్థమైంది కదా? ఆడ ఆడవారికి ఉన్న ఈ గ్రహాలలో వచ్చినా కూడా వారికి మాతృకర్మ దోషం వచ్చినా పితృకర్మ దోషం వచ్చినా మ్యారేజ్ అయితే వెళ్ళిపోతుంది. మ్యారేజ్ బిఫోర్ ఒక రకంగా ఉన్నా మళ్ళీ మ్యారేజ్ బిఫోర్ పితృకర్మ రా మా పితృకర్మ దోషం కానీ కేతు మాతృకర్మ దోషం అంటే ఇబ్బంది పడుతూనే ఉంటారు. మ్యారేజ్ అయితే ఫ్రీ అయిపోతారు.
మగవారికి మాత్రం మ్యారేజ్ అయినా కూడా ఎప్పటి వరకు ఉంటుంది అనమాట. అంటే ఈ మాతృకర్మ దోషానికి ఈ దోషాన్ని ఎలా పరిహారం చేసుకోవాలి ఉంటుంది. సరే ఉన్న చూసింది వచ్చేసింది అయిపోయింది, మనం ఏం చేయాలి? దోషం అయితే ఉంది, సరే మనం ఆ దోషం నుంచి ఎలా బయటపడాలి అది తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మనం ఏం చేయాలంటే సరే ప్రతి అమావాస్య రోజు పితృ సంబంధించిన పూజ ఉంటుంది అన్నమాట. పితృ భ పితృదేవతలకు పెట్టవలసిన కొన్ని పరిహారాలు చేసుకుంటే మనకు ఫ్రీ అయిపోతుంది. ప్రతి అమావాస్య రోజు మధ్యాహ్నం సమయంలో ఎవరికైనా పేదవారికి అన్ని పప్పు ఉప్పులు అన్ని అన్ని నాలుగు రకాల పప్పులు, బియ్యము అన్నీ కూడా అన్ని రకాలుగా వాళ్ళు వండుకునే సిస్టాన్ని ఒక రేషన్ వాళ్ళకి ఇప్పించేయండి. మీ స్తోమత తగ్గట్టు అవసరం ఉన్న వాళ్ళకి, నిండుగా ఉన్నారు కాబట్టి ఎవరికైనా ఆ ధాన్యం అవసరం ఉన్న వారికి అమావాస్య రోజు ఇట్లా మధ్యాహ్నం సమయంలో ఇప్పిస్తుంటే మీరు ఆ పితృకర్మ దోషం పోయి మీరు ఉన్నత స్థాయికి వెళ్తుంటారు. సరే మాకు అంత ఇప్పలేం సమయం అంటే ఒక్కరికని ఇవ్వండి, ఒక ఒక్క ఒక్క పూటకైనా సరే ఇక్కడ కొంచెం బియ్యము, కొంచెం పప్పు, కొంచెం అలాంటిదైనా ఇవ్వండి.
ఒక్కరికైనా ఇవ్వచ్చు.
సరే ఇది కూడా ఇవ్వలేము అనుకుంటే మీరైతే వండే కుండ అయితే ఉంటుంది కదా, అమావాస్య రోజు మధ్యాహ్నము ఒక ఆకులో పితృదేవతలకు పెట్టి మీరు తినేసేయండి, ఇంకేం లేదు. ఇక ఇది పితృకర్మ దోషం ప్రతి అమావాస్య రోజు మనం అలా చేస్తుంటే మన పితృకర్మ దోషం పోయి మన కార్యక్రమాలు కానీ ఉన్నత స్థాయికి ఎదగడానికి, అందరూ కూడా ఉన్నత స్థాయికి ఎదగడానికి చాలా ఆశలు ఉంటాయి, ఎంతో కష్టపడుతుంటారు. కాకపోతే జాతక చక్రంలో ఈ దోషం ఉంటే ఎన్నో కదా బ్రేక్ వస్తుంది, బ్రేక్ వస్తుంది. వీళ్ళు ఏమంటారు, అన్ని గోపురాలు తిరుగుతున్నాం, అన్ని గుడులు తిరుగుతున్నాం, ఎన్నో దేవతలను పూజ చేసుకుంటాం, ప్రతి దేవాలయ దేవాలయానికి వెళ్తున్నాం, ప్రతి పెద్ద దేవాలయానికి వెళ్తున్నాం, అభిషేకాలు చేస్తున్నాం, ఎందుకు నాకు ఇంకెందుకు డెవలప్ అయితే లేదు? అందరు గురువులను సంప్రదించాను, గురువుల దగ్గర రెమెడీ తీసుకొని రత్నాలు పెట్టుకుని అన్ని పెట్టుకుని ఎందుకు ఇది చేస్తున్నా అంటే అసలైన పాయింట్ ఇది ప్రాబ్లం ఉంది కదా, అందుకు మనకి చేస్తుంది. మనకు ఫోన్ మీద కరెంటు ఉన్న కార్బన్ వస్తే మనకు కరెంట్ పాస్ కాదు. అదేవిధంగా ఆ దోషం ఉంటే మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా మనకి ఇబ్బంది. దాన్ని ఎంత దాన్ని మనం ఎలా అయితే దాన్ని పరిహారం చేసుకుంటే మన కార్యక్రమాలు ముందుకెళ్ళి అన్ని విధాలు బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు జాతక చక్రంలో ఇలా చూసుకోవాలి, ఉంటే మాత్రం పరిహారాలు అలా చేసుకోవాలి. ఇది పితృకర్మ దోషం పోతే అన్ని విధాలు బాగుంటుంది.
అంటే ఇలా ఎన్ని అమావాస్యలు చేసుకోవాలండి వీళ్ళు? ఏ దోష ఎప్పటికీ చేస్తూనే ఉండాలి.
ఎప్పటికి చేస్తూనే ఉండాలి. మనకు కర్మదోషం ఉంది కదా, ప్రతి అమావాస్యకు కొంచెం అలా చేస్తూ చేస్తుంటే మీరే ఉన్నత స్థాయికి వెళ్తే మీరు ఒక్కరికి ఇచ్చారు కదా, నెక్స్ట్ పది మందికి ఇస్తాం, వందల మందికి ఇచ్చేంత స్థాయికి వెళ్ళిపోతుంటారు. అంటే మీరే ఉన్నత చిన్న పేద పరిస్థితి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళే సిస్టమ్స్కి వెళ్ళిపోతుంటారు అన్నమాట ఇమ్మీడియట్గా. అలా చేస్తుంటే చేస్తుంటే మీకే బాగుంటుంది అన్నమాట. అట్లా పితృకర్మ దోషం అనేది ఉంటుంది కదా, అయితే వీరికి సంబంధించిన ఆడవారికి సంబంధించిన కానీ మగవారికి సంబంధించింది ఉంటుంది. ఆడవారికి సంబంధించింది కూడా పెళ్ళికి బిఫోర్ ఏదైతే మాతృకర్మ దోషం ఉంటుంది, పితృకర్మ దోషం ఉంటుంది. ఆడవారికి మాతృకర్మ దోషం ఉంటే ఏం చేయాల్సిన అవసరం, ఏం పరిహారం అవసరం. పితృకర్మ దోషం ఉంటేనే పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. మన స్త్రీ వాళ్ళకి, మన స్త్రీ పురుషులలో ఆడవారికి మాత్రము మాతృకర్మ దోషం ఉండదు. వచ్చిన గ్రహాలలో ఉన్న ఏం పర్సంటేజ్ ఏం ప్రాబ్లం ఏం చూపిస్తుంది. రా పితృకర్మ దోషం అయితే ప్రాబ్లం చూపిస్తుంది. వారు ప్రత్యేకంగా మ్యారేజ్ బిఫోర్ ఖచ్చితంగా అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకో చేసుకుంటే వాళ్ళకి శీఘ్రంగా మ్యారేజ్ అవకాశం ఉంటుంది. మ్యారేజ్ కూడా అడ్డం ప్రాబ్లమ్ ప్రాబ్లం పడే అవకాశం ఉంటుంది అన్నమాట. మంచి సంబంధం రాక, మంచి సిస్టమ్ రాక, ఈ పితృకర్మ దోషం ఉంటే ఈ అంటే సరైన అత్తగారు దొరకరు. ఒకవేళ దొరికినప్పుడు వాళ్ళకి ఇబ్బంది పడుతూనే ఉంటారు. మీ మీకు నిజంగా మ్యారేజ్ బిఫోర్ చేయాలి, పరిహారాలు చేయకపోతే పరి ఎవరైతే ఆడవారి గురించి చెప్తున్నాడో ఒకవేళ పరిహారాలు చేయకుండా వీటి తెలుసుకోకుండా మ్యారేజ్ అయితే మంచిగా అత్తగారు దొరకకుండా ప్రాబ్లం అవుతుంది. అత్తగారి ఇంటికి వెళ్ళినాక వాళ్ళకి ఎంతో ట్రగుల్స్ వస్తాయి, ప్రాబ్లమ్స్ వచ్చి అవసరమైతే భార్యాభర్తలు గొడవ ఇరవై ఇడిపోయే అవసరం అవకాశం కూడా వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట.
అంటే పెళ్లికి ముందు జాతకంలో కంపల్సరీ చూపించుకోవాలి ఇలాంటి దోషాలు ఉన్నాయో లేవా అని.
జాతకం చూసినప్పుడు ఖచ్చితంగా మనకు ఆలగీట పితృ మాతృకర్మ దోషం అంటే ఏం పరిహారం ఏం అవసరం మీకు, ఏం ఆడవారికి ఇది ఒకటి ప్లస్ ఏంటంటే ఏం చూపించ, మగవారికి మాత్రం చేయాల్సిందే. పితృకర్మ దోషం ఉన్నా మాతృకర్మ దోషం ఉన్నా ఈ పరిహార అమావాస్యకు ఖచ్చితంగా చేయాల్సిందే. అదే ఆడవారికి ఏం అవసరం లేదు. పితృకర్మ దోషం మాతృకర్మ దోషం ఏ పరిహారం అవసరం లేదు. అది పితృకర్మ దోషం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ చార్ట్లో చెక్ చేసుకొని అది చూసుకోవాలి. మ్యారేజ్ బిఫోర్ చేస్తే మనకు అత్తగారు మంచివారు దొరుకుతారు, భర్త కూడా మంచివారు దొరుకుతారు, ఆనందంగా ఉంటుంది జీవితం. ఒకవేళ మా పితృకర్మ దోషం ఉండి మ్యారేజ్ గిట్ట అయితే కొంచెం కష్టకాలంగా ఉంటుంది. అది తెలుసుకొని మీరు పరిహారం చేస్తే మనం నార్మల్ అయిపోతుంది. ఫస్ట్ తెలుసుకున్నాక పరిహారం చేస్తే ఆ పరిహారం అప్పుడు చేయలేకపోతే మ్యారేజ్ అయినాక చేసిన పరిహారం సార్. ఆ పరిహారం లేకుండా మనం చేస్తే మాత్రం కష్ట జీవితం మాత్రం కష్టంగా అవుతుందని చెప్తున్నాడు. అంతే.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
స్వామి శరణమమ్మ, శరణమయ్య.